హాయ్ గాయ్స్, అస్సలం వాలేకుమ్. నేను మీ మెకానిక్ జాబ్ని. సో మొత్తం ఒక కొత్త వీడియో మీకు చూసాను, చూస్తున్నారు కదండి. వీడియో అయితే లాస్ట్ చూడండి, అక్కడ స్కిప్ చేయమాకండి. బండి వచ్చేసి ప్లాటినా హండ్రెడ్ సి సి ఓల్డ్ మోడల్ అండి. సో తాతగారు అయితే పాపం దీన్ని ఒక టెంపోలో వేసుకొచ్చారు. టెంపో అంటే ఏందనుకుంటున్నారేమో, ఆటో ట్రక్ అండి. ట్రక్లో వేసి రావడం జరిగింది. ఒక ఫైవ్ కిలోమీటర్స్ నుంచి పాపం ఆయన అయితే ఒక వన్ డే ముందే నా దగ్గరికి వచ్చారు. వచ్చి ఇట్లా బండి అయితే కిక్ ఫ్రీగా దిగిపోతుందమ్మా, నాకైతే ఏం అర్థం కావట్లేదు అని చెప్పి మొత్తానికి అయితే తీసుకురావడం జరిగిందండి ఆటోలో వేసుకుని. సో దీనికైతే లోపల చూస్తున్నారు కదండి, మరి మనమైతే లోపల మరి దీనికి కిక్ సాఫ్ట్ టైమింగ్ ఏదన్నా తక్కువ ఉంటుందా ఏందా, దీని వ్యవహారం ఏందా చూద్దామని చెప్పి అనుకుని అయితే మొత్తానికి కూడా తీశారండి. దీనికి ఇంజిన్ ఆయిల్ అయితే తాతగారు చూస్తున్నారు కదండి, ఎప్పుడు మార్చారు ఏందో మనకైతే తెలీదు. ఇంజిన్ ఆయిల్ అయితే ఘోరంగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే దీని వీల్స్ చూస్తారు కదా, kick wheels, kick soft timing wheels ఉంటాయి కదండి. ఆ వీల్స్ అనేవి ఏమైపోయినాయి అంటే లోపల లాకులు అనేవి జరిగిపోయి ఊడిపోయి సో వీల్స్ అనేవి తిరిగిపోతున్నాయండి. దాన్ని ఒక పక్కకు బండి మనం ఉంచినప్పుడు ఏమవుతుందంటే వీల్స్ అటు పక్క జరిగి కిక్ అయితే దిగుతుంది, లేకపోతే దిగట్లేదండి. సో దీనికి ఇంజిన్ ఆయిల్ చూస్తున్నారు కదండి, ఇంజిన్ ఆయిల్ ఎంత బ్లాక్గా ఎంత కర్రీగా బురద బురదగా ఉంది, మొత్తం బ్లాక్ అయిపోయింది. సో మనమైతే ఇంజిన్ ఆయిల్ కూడా చేంజ్ చేసుకోవాలి. సో మొత్తం వచ్చేసి తాతగారికి అయితే మరి పాపం చాలా ఇబ్బంది పెట్టేసింది బండి అయితే మరి. సో దీని అయితే మనం జాగ్రత్తగా వడతీసి జాగ్రత్తగా చేయాలండి. టైం అయితే ఇప్పుడు నైట్ టెన్ థర్టీ అయిపోతుంది, ఇంకా మనం పని చేస్తూనే ఉన్నాం. ఎందుకంటే తాతగారికి అయితే మరి బండి మార్నింగ్ ఇచ్చేస్తా అని చెప్పాను. ఎందుకంటే ఆయన అయితే పాపం పొలం పనులకి వాటికి వీటికి వెళ్ళాలంటే పాపం బాగా ఇబ్బంది అయిపోతుందంట. త్రీ ఫోర్ డేస్ నుంచి బండి లేక ఆయనకైతే. సో మొత్తానికి అయితే మనం బండి చేస్తున్నాం కదండి, చూస్తున్నారు కదా. సో దీనికైతే మనం క్లచ్ ఓవర్ చేసుకోవాలి నీట్గా, క్లచ్ ఓవర్ చేసుకొని నీట్గా వేసేసుకోవాలంటే దీనికి క్లచ్ ప్లేట్లు అయితే బాగానే ఉన్నాయి పాపం. సో దీనికి క్లచ్ కేబుల్ ఒకటి హార్డ్ ఉందండి, క్లచ్ కేబుల్ కూడా చేంజ్ చేసేస్తా అని చెప్పాను తాతగారికి, ఓకే అని చెప్పారండి. అలాగే దీనికైతే ఈ కామన్ అండి, ఈ ప్లాటినా వాళ్ళకి చాలా ఎక్కువ శాతం ఇలా జరుగుతూనే ఉంటాయి. టైమింగ్ మన కిక్ సాఫ్ట్ వీల్స్ ఉంటాయి కదండి, కిక్ సాఫ్ట్ వీల్స్ అనేవి ఎక్కువ శాతం, ఎక్కువ అంటే ఎక్కువ శాతం ఇలా లాకులు అనేవి ఊడిపోతూ ఉంటాయి. అలా ఊడిపోయి ఏమవుతాయంటే మరి కిక్ అనేది ఫ్రీగా దిగిపోద్ది. మరి చాలాసార్లు ఎలా ఉంటుందంటే క్లచ్ ప్లేట్లు పోయినా కూడా ఇలాగే దిగిపోద్ది అండి. ఒక్కోసారి క్లచ్ ప్లేట్లు బాగా అరిగిపోయినాయి అంటే, లేకపోతే క్లచ్ కేబుల్ బాగా హార్డ్ అయిపోయినా సరే ఇలాగే దిగిపోతూ ఉంటుంది, ఫ్రీగా కిక్ దిగిపోద్ది. అంతకుముందు మీకు వీడియో చూపించా కదా, అలా దిగిపోతూ ఉంటుందండి. సో మొత్తానికి అయితే ఇది ఓడ చేస్తాకైతే బాగా ఎప్పుడు ఓడ తీసారో ఏందో నాకైతే తెలియదు. మరి బండి కొన్న కాడ నుంచి ఓడ తీసారో లేదో, మరి బాగా స్టక్ అయిపోయినాయండి. బాగా అంటే బాగా స్టక్ అయిపోయినాయి. ఇంతలోకి నన్ను అయితే ఎవరు డిస్టర్బ్ చేసిండు అనుకుంటా, ఆడెవడో డిస్టర్బ్ చేసిండు. ఊకే వచ్చి పద్దాక ఆ రేంజ్ కావాలి, ఈ రేంజ్ కావాలి, అది ఇది అని చెప్పి డిస్టర్బ్ చేస్తూ ఉండవు. ఇంకోటి వచ్చేమో మరి భద్రాచలం వెళ్ళాలంట, వ్యాన్కి అయితే లైట్లు పోయినాయి అంట. ఆడొకడు వచ్చి పద్దాక అన్న లైట్లు అన్న అవి అన్న ఇవి అన్న అంటున్నాడు. మనకేమో ఆ టాటా ఏస్ లైట్లు, ఆ కారు లైట్లు వేయడం మనకేమో రాదాయి, మనకు వచ్చింది ఒకటి బండి పని. సో కాకపోతే పాపం బాగా ఇబ్బంది పడుతున్నారు మన వాళ్ళు అయితే ఎక్కడో రాజస్థాన్ వాళ్ళు అంటే. సో మరి చేయక తప్పలేదు, వెళ్ళి రెండు లైట్లు వేసి వచ్చాను మొత్తానికైతే. సో అసలుకే మనకి లేటర్ నాయన ten thirty ten ten thirty eleven అయిపోతుంది. అసలుకే లేటు, ఈ పత్తి వ్యాపారం ఏంద్రా అనుకుంటూ కూర్చుంటే ఆడవాడు మధ్యలో వచ్చి లైట్లు గీట్లు అనుకుంటా కూర్చుండవు. సో మరి తప్పదు, మరి ఆడి బాధ చూసి మనకైతే తెలుసు కదా మనం ఎలాంటి వాళ్ళమో. సో మనం రిక్వెస్ట్ చేసిండు. అసలే ఇదో తలపోటరా నాయన, ఆడొకడు ఈడొకడు వచ్చి ఓకే నసపెడుతున్నారా అంటే ఈ ఆయిల్ చూస్తున్నారు కదండి, మా బుజ్జీలు దాంట్లో పడింది మిషను.
సో మొత్తానికి వచ్చేసి గబ్బు గబ్బు అయింది. ఆ బిట్లు గిట్లు అవి ఇవి మొత్తం తడిసిపోయినాయండి. మిషన్ కూడా తడిసిపోయింది. మొత్తానికి వచ్చేసి ఆయిల్లో మునిగిపోయింది. అసలు ఇదైతే ఇప్పుడు కనీసం పది పదిహేను సార్లు జరిగిందండి ఇలాగైతే. మిషన్ పద్దాకా ఆయిల్లో పడతామే, ఇంకా నేను నీళ్ళలో పడట్లేదు. నీళ్ళలో పడితే దోల తీరిపోయేదేమో నాకైతే. సో మొత్తానికి ఆయిల్లో పడుతుంది కాబట్టి దీన్ని మళ్ళీ క్లీన్ చేసి తుడిసి అది చేసి ఇది చేసి అబ్బో మామూలు తతంగా అనేది ఎయిర్ కంప్రెషర్తో కూడా దీనికి మళ్ళీ కొడతాం జరిగింది. దీనికి చూస్తున్నారు కదండి, బిట్లు కూడా మొత్తం బురద బురద అంటే ఆయిల్లో మొత్తం మునిగిపోయి మొత్తం చిచగాగా అయిపోయినాయి. సో ఫైనల్గా అయితే నాకైతే వాటర్ అవుతున్నాయండి మాట్లాడి మాట్లాడి. దీని తల్లి మామూలు కాదు, వీడియో అయితే ఇంత లాంగ్ వచ్చిందేందో నాకైతే అర్థం కావట్లేదు. సో కొత్త వాళ్ళు కనుక ఎవరైనా వీడియో చూసినట్టయితే ముందుగా వెళ్ళి మనం సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. సో మీకు చాలా వీడియోస్ ఉన్నాయి, అవి కూడా మీకు యూజ్ అవుతాయేమో అని అనుకుంటున్నాను. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి వెళ్ళి చూడండి కదా. దీన్ని చూస్తున్నారు కదండి, దీనికి ఒక టైమింగ్ ఏడిసిద్దండి. ఆ టైమింగ్లో అది సావాలి. కాకపోతే ఏంటంటే ఆ టైమింగ్ అనేది జారిపోయింది. అంటే మన లాక్ ఉంటుంది కదండి, లాక్ అనేది ఊడిపోయింది. ఆ లాక్ అంటే ఆ లాక్ ఏమన్నా లూజ్ అయిపోయినా, లేకపోతే కొంచెం లాక్ ఏమన్నా పలసపడినా, ఎప్పుడైనా గట్టి కిక్ కొట్టినా అలా ఏమవుతాయి అంటే లాకులు దాని సెట్టింగ్లోంచి దానికి ఒక గాడి ఉంటుందండి, ఆ గాలిలోంచి పక్క జరిగిపోతూ ఉంటాయి. అలా జరిగిపోయినప్పుడు ఇలాంటి యాశాలు అనేవి వస్తూ ఉంటాయండి. అప్పుడప్పుడు మనకి హుదూద్ తుఫాన్లు, భూకంపాలు వస్తాయి కదా, అలాగే ఇవి కూడా చెప్పకుండా వస్తూ ఉంటాయి. అలా వచ్చి మనం చేయించుకుంటే సరిగ్గా సెట్ అయిపోతాయి మళ్ళీ. సో దీనికైతే సాఫ్ట్ బాగానే ఉందండి. అంతకుముందు మీకు ఒక ప్లాటినా హండ్రెడ్ సీసీ బండి ఓల్డ్ మోడల్ పెట్టాను, దానికైతే సాఫ్ట్ అనేది కొంచెం అరిగిపోయిందండి. ఇదైతే సాఫ్ట్ బాగానే ఉంది. సో మొత్తానికి వచ్చేసి మనమైతే నీట్గా క్లీన్ చేసేసుకొని దీనికైతే ఎక్కేస్తున్నామండి. తాతగారు అయితే పెట్రోల్ లీటర్ కొట్టించాలని చెప్పారు, కాకపోతే దీంట్లో పావు లీటర్ పెట్రోల్ కూడా లేదు. మరి ఏమైందో ఏందో నాకైతే అర్థం కావట్లేదు. సో దీనికైతే మళ్ళీ మనం నీట్గా క్లీన్ చేసి ఎక్కియాలి మరి. సో ఫైనల్గా అయితే మనం సాఫ్ట్ చేస్తారు కదండి, ఆ లాకులు పీకుతాకైతే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే మన దగ్గర ఉంది, మన దగ్గర లాకులు చేస్తాకైతే ఉంది. కాకపోతే ఏంటి అంటే అది కొంచెం అరిగిపోయింది. సో దానివల్ల మనకైతే తీయడం కుదరట్లేదు. ఇక స్క్రూ డ్రైవర్తో ట్రై చేస్తున్నాం. మొత్తానికి వచ్చేసి లాక్ ప్లేయర్ అయితే మన దగ్గర ఉంది లాక్ ప్లేయర్. కాకపోతే ఏంటి అంటే అది కొంచెం ఎవరో యూస్ చేసుకుంటున్నారండి. మొన్న ఈ మధ్య ఎవరో వచ్చి కావాలి అంటే ఇచ్చాను, వాడైతే దానికి చివరిలో ఉన్న కోణాలు అనేది ఇరక్కొట్టేశాడు. సో మొత్తానికి వచ్చేసి మనం తయారు చేసాంలే కానీ ఇక ఎంత తయారు చేసినా మాన్యువల్గా ఉన్నదానికంటే మనం చేసింది ఏమి ఉండదు కాబట్టి అంతకంతే అయింది అదైతే వ్యవహారం. సో మొత్తానికి వచ్చేసి మనకైతే కిక్ సాఫ్ట్ కూడా చాలా టైం పట్టేసిందండి. ఎందుకనంటే మీకు క్లియర్గా చెప్పాలి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేయాలి, క్లియర్గా చూపించాలి. ఇంకో విషయం ఏంటంటే అసలు ఎందుకు జారింది, ఏమైంది, ఏ లాక్ వచ్చేసి బాగా పలసపడింది, ఏంది. దీనికి వచ్చేసి నాలుగు లాకులు ఉంటాయండి. మనకి ఏ లాక్ పలసపడింది, ఏ లాక్ జారింది ఏందో చూసుకొని చేసుకోవాలి. మనం ఎలా పడితే అలా చేసామంటే కుదరదు. సో అందుకే నేను కొంచెం మీకు క్లారిటీగా చూపిద్దాం. దీనికి అనేది ఒక టైమింగ్ ఉంటుందండి. కిక్ సాఫ్ట్కి కంపల్సరీ కూడా కిక్ సాఫ్ట్కి ఒక టైమింగ్ ఉంటుంది. పైన చిన్న చొక్క చిన్న గీతలాగా ఉంటుందండి. ఆ గీతను మనం చూసుకోవాలి. ఆ గీతను చూసుకొని తర్వాత పైన వచ్చే కిక్ సాఫ్ట్ ఫీల్ ఉంటుంది కదండి, దానికి కూడా ఒక చిన్న గీత ఉంటుంది. అది ఇది అది ఇది మ్యాచ్ అవ్వాలండి. మీకు ముందు ముందు వీడియోలో చూపిస్తాను, ఒకసారి క్లారిటీగా చూడండి. మీకు ముందు ముందు వీడియోలో చూపిస్తాను.
సో ఫైనల్గా అయితే మనం ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి చాలా లాంగ్ వచ్చేసిందండి. మళ్ళీ ఎక్కడైనా స్కిప్ చేద్దాం, ఎక్కడన్నా కట్ చేద్దాం, ఎక్కడన్నా ఏదన్నా చేద్దాం, ఎడిటింగ్ చేద్దాం అనుకున్నాను. కాకపోతే ఎందుకులే ఉంచేద్దాం, చూస్తారు మరి మన ఫాలోవర్స్ మన కోసం వెయిట్ చేస్తూ ఉంటారు వీడియోస్ కోసం అని చెప్పి నేను అలాగే ఉంచేసాను. సో ఫైనల్గా అయితే మన వీడియోస్ అయితే బాగానే వెళ్తున్నాయండి ఇన్స్టాగ్రామ్లో అయితే. మరి యూట్యూబ్లో అయితే కొంచెం పలసపడింది ఏందో నాకు అర్థం కావట్లేదు. మరి ఎవరైనా కొత్తగా కనుక ఎవరైనా చూస్తే కనుక ముందు సబ్స్క్రైబ్ చేసుకుంటారు నాయన. మీరు మీకోసమే నేను చేస్తున్న వీడియోలో మీకు ఏదైనా ఉపయోగపడితే నేను కూడా కొంచెం గ్రో అవుతాను, నాకు కొంచెం ఫేమస్ అవుతానని చెప్పి చేస్తున్నాను. మీరు చూడకుండా అట్లా వదిలిపడి దుబ్బారంటే నేను అలాగే ఉండిపోతాను. నా అంటే మీకు మంచి కంటెంట్ ఇస్తున్నా, ఇస్తా ట్రై చేస్తున్నా. మీరు కూడా చూసి కొంచెం ఏమైనా డౌట్స్ ఉంటే నాకైతే కింద మెసేజ్ చేయండి కామెంట్ బాక్స్లో అయితే. సో మొత్తానికి వచ్చేసి టైం అయితే లెవెన్ ఓ క్లాక్ దాటేసింది. ఇంకా మనం ఇక్కడ షెడ్ కాడేసి ఉన్నాం. మళ్ళీ పొద్దున్నే షాప్ తీయాలి. చాలామంది అడ్డా అన్న నీ అడ్రస్ ఎక్కడన్నా, నువ్వు ఎక్కడ ఉంటున్నావు అన్నా, ఏందన్నా, అదన్నా ఇదన్నా అని చాలామంది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేస్తున్నారు. సో మొత్తానికి వచ్చేసి మనదైతే ప్రాపర్ సత్తుపల్లి అండి. కాకపోతే మనం ఇక్కడ చంద్రపూడి పక్కన ఎర్రగొండపల్లి దగ్గర చిన్న షాప్ పెట్టుకున్నాము షెడ్. సో మొత్తానికి వచ్చేసి ఎర్రగొండపల్లి అండి, చింతలపూడి పక్కన ఉంటుంది, టెన్ కిలోమీటర్స్ ఎర్రగొండపల్లి మా షాప్ అయితే. సో మొత్తానికి వచ్చేసి మన దగ్గర అయితే వెల్డింగ్ ఉంటుందండి, ఆర్క్ వెల్డింగ్ ఉంటుంది. అక్కడ మీకు కనబడుతుంది కదా వీడియోలో, ఆ మిషన్ అయితే అదే ఆర్క్ వెల్డింగ్ ఉంటుంది. తర్వాతకు వచ్చేసి సీట్ కవర్లు, ట్యాంక్ కవర్లు ఉంటాయి, సీల్ టైర్లు ఉంటాయి. మీకు నా వెనకాల కనపడుతూనే ఉన్నాయి సీల్ టైర్లు, సీల్ టైర్లు కూడా ఉంటాయి. తర్వాత వచ్చేసి వాటర్ వాష్ అండి, మన వాటర్ వాష్ ముఖ్యమండి. చాలామంది ఎలాగంటే మెకానిక్లు, మన మెకానిక్ సోదరులు ముఖ్యంగా చాలామంది సిటీలో అయినా సరే బయట అయినా సరే ఉత్తి రిపేరింగ్ సెక్షన్ ఒకటే పెట్టుకుంటారండి. రిపేరింగ్ సెక్షన్ ఒకటే పెట్టుకుంటారు. వాటర్ సర్వీసింగ్ బయటకు వెళ్ళాలి, మళ్ళీ వెల్డింగ్కి బయటకు వెళ్ళాలి, లేకపోతే టైర్లు వేయాలంటే మళ్ళీ టైర్ షాప్ కాడికి వెళ్ళాలి, తర్వాత సీట్ కవర్ ట్యాంక్ కవర్ వేయాలంటే మళ్ళీ బయట షాప్ కాడికి వెళ్ళాలి. కానీ ఆ రచ్చంతా మన దగ్గర ఉండదండి. మన దగ్గర ఒక బండి వచ్చిందంటే ఏదైనా side stand, centre stand, choice ముక్కలు ఏమైనా కట్టాలంటే మనమే కట్టేస్తాం, మన దగ్గర వెల్డింగ్ ఉంటుంది. తర్వాతకు వచ్చేసి సీట్ కవర్ ట్యాంక్ కావాలంటే మనమే చేస్తాం. మొత్తం రిపేరింగ్ అయిపోయాక వాటర్ వాష్ చేయాలంటే అది కూడా మనమే. మన దగ్గర ఆటోమొబైల్ స్పేర్ పార్ట్స్ ఉంటాయి, తర్వాత వచ్చేసి వాటర్ వాష్ ఉంటుంది, వెల్డింగ్ ఉంటుంది, సీట్ కవర్ ట్యాంకర్లు ఉంటాయి, పంచర్లు ఉంటుంది, తర్వాత వచ్చేసి సీల్ టైర్లు ఉంటాయి, ఏ టు జెడ్ అన్నీ ఉంటాయి గురు మన దగ్గర అయితే. సో మొత్తం వచ్చి మీకు అయితే అడ్రస్ చెప్పాను కదా, చింతలపూడి ఎర్రగొండపల్లి విలేజ్, చింతలపూడి మండలం వచ్చిందండి, ఏలూరు డిస్టిక్ వచ్చింది. సో మొత్తం వచ్చేసి మనమైతే మన షాప్ ఇక్కడ చిన్నగా షాప్ పెట్టుకొని మనం చిన్నగా నడిపిస్తున్నాము. హై స్కూల్ ముందు ఆపోజిట్లో ఉంటుందండి ఎర్రగొండపల్లి. సో ఫైనల్గా అయితే మనం లాక్ పెట్టేసి చూస్తున్నారు కదండి, కింద పైన మొత్తం లాగులు పెట్టేసాము, స్ప్రింగ్ కూడా అటాచ్మెంట్ చేస్తాము. సో దీనికైతే పైన ఇప్పుడు టైమింగ్ అండి చూస్తున్నారు కదండి, సాఫ్ట్ టై సాఫ్ట్కి పైన అప్పర్ అప్పర్ పైన మనకి చిన్న గీత కనిపిస్తుంది కదా పైన, ఆ పైన గీతను దాని పక్కన మనం మనం వీల్స్ కూర్చోబెడతాం కదా, దానికి చిన్న చుక్క ఉంటుంది. ఆ చుక్క ఈ గీత రెండు మ్యాచ్ అయితేనే మనకు టైంలో సెట్ అవుతుందండి. లేకపోతే ఎలా పడితే అలా నెట్టేసాం, ఎలా పడితే అలా దూపేసాం, దబిడి దిబిడి అన్నామంటే మాత్రం మరి టైమింగ్లో కూర్చోదు, సౌండ్ వచ్చేస్తూ ఉంటుంది. కిక్ పడితే మాత్రం కిర్ర కిర్రని సౌండ్ వచ్చింది. సో మనం పెట్టే దా పెట్టే ఎలా పెట్టాలో అలాగే పెట్టాలండి. మనం అలా పెట్టాల్సి పెట్టకుండా ఎలా పడితే అలా పెట్టామంటే మాత్రం వాసిపోద్ది. తర్వాత బండి స్టార్ట్ చేసాక మనకైతే మళ్ళీ పీకాల్సి వచ్చింది మొత్తానికి వచ్చేసి.
సో దీనికైతే బేరింగ్ ఉంటుందండి, మనకి క్లచ్ బేరింగ్ ఉంటుంది. ఆ బేరింగ్ కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఫైనల్గా దీనికి ఏంటంటే కిక్ బండి కొట్టి స్టార్ట్ చేసాం, బాగానే ఉంది. కానీ మామూలుగా లేదండి బాబు, కిక్ కిక్ స్ప్రింగ్ బాగా హార్డ్గా ఉంది, దెబ్బ మాత్రం ఘోరంగా పడుతుంది. మనం ఇంకా కిక్ కొట్టేటప్పుడు కొంచెం మంచి కొట్టాలండి. ఎలా పడితే అలా కొట్టామంటే మాత్రం కిక్ రాడ్ ఎగరేస్తుంది, అది మోకాలు చెప్పేది ఇరిగి ఇరిగిపోద్ది దెబ్బకే, అంటే డ్యామేజ్ అయ్యిద్ది, అంత గట్టి కొడుతుంది అదైతే. సో ఫైనల్గా అయితే మనకు తాతగారు అయితే మరి కార్బొరేటర్ లైట్గా మిస్సింగ్ కొడుతుంది అమ్మ, కార్బొరేటర్ ఏమైనా చూడు అని చెప్పాడండి. సో ఆయన మాట తీసేయడం ఎందుకు అని చెప్పి నేనైతే కార్బొరేటర్ కూడా క్లీన్ చేస్తే దీనికైతే బాష్ ఆయిల్ పోస్తున్నా, చూస్తున్నారు కదండి. మనం అంటే బాష్ ఆయిల్ బాగుంటుందండి, మరి సర్వో లాగే ఉంటుంది ఇది కూడా. సో మనం అందుకనే ఇప్పుడు బాష్ ఆయిల్ యూజ్ చేస్తున్నాము. దీనికైతే బాష్ ఆయిల్ పోసేస్తున్నాను. తర్వాత వచ్చేసి కార్బొరేటర్ కూడా క్లీన్ చేద్దామని చెప్పి కూడా చేస్తున్నానండి. కార్బొరేటర్లు అయితే బాగా మట్టి ఉందండి, మామూలు మట్టి కాదు, ఎర్ర మట్టి ఉంది, బురద మట్టి ఉంది. దాంట్లో అయితే బాగా ఇరుక్కుపోయి మనం దాన్ని కూడా క్లీన్ చేస్తామండి. ఎందుకంటే ఇప్పుడు మనకు తాతగారికి అయితే బండి డెలివరీ చేస్తామండి. డెలివరీ ఇచ్చేసాక మళ్ళీ ఆయన రేపు ఎల్లుండి తోలేసి మళ్ళీ మనం నామ నామకరణం కోసం కార్బొరేటర్ క్లీన్ చేసావా అంటే చేశాను అని చెప్పి అలా పంపించేసామంటే మళ్ళీ అయినా రెండు మూడు రోజులు వచ్చేస్తారండి. అలా వచ్చేసిందంటే మనం మాత్రం ఇబ్బంది పడాల్సి వచ్చింది. దీన్ని చూస్తున్నారు కదా, కార్బొరేటర్లు ఎంత గలీజ్గా ఉందో, ఎంత ఎంత గబ్బు గబ్బుగా ఉందండి మొత్తానికి. సో మొత్తం అయితే మనం నీట్గా క్లీన్ చేసాం, జట్లు గిట్లు మొత్తం క్లీన్ చేస్తాం. అయితే కార్బొరేటర్ మొత్తం పీకలేదండి, మనం కింద గిన్నె మట్టికి పీకేసి నీట్గా క్లీన్ చేస్తాము. తర్వాత మీకు చాలామంది పెట్రోల్ కార్బొరేటర్ క్లీన్ చేసుకున్నప్పుడు పెట్రోల్ కార్ కూడా ఇలా క్లీన్ చేసేసుకోండి. పెట్రోల్ కార్ మీరు క్లీన్ చేసుకున్నారంటే మాత్రం నీట్గా కింద అడుగు భాగంలో వచ్చింది కదండి, దానికైతే యాక్చువల్గా రెంచి ఉంటుంది. ఆ రెంచి అయితే దీనికి సరిపోవట్లేదు. సో మనమైతే మన దగ్గర మంకీ ప్లేయర్ ఉంది కాబట్టి దాంతో ఓడి చేస్తున్నాము. లోపల మట్టి చూస్తున్నారు కదా ఎంత ఉందో, కుప్ప కుప్ప ఉంది. అది అదేమైంది అంటే మెల్ల కార్బొరేటర్లు దిగిపోద్ది. కార్బొరేటర్లు దిగిపోయి మళ్ళీ బండి మిస్ కొడతాం, లేకపోతే పెట్రోల్ ఓవర్ఫ్లో అయిపోవడం అలా జరుగుతూ ఉంటుందండి. దీని తల్లి మళ్ళీ మెకానిక్ షాప్ ఊపుకుంటూ రావాలి, మళ్ళీ కార్బొరేటర్ క్లీన్ చేయించుకోవాలి. చేసేందుకు మళ్ళీ మాకు నూట యాభై ఇవ్వాలి. ఎప్పుడైనా సరే మీరు కార్బొరేటర్ క్లీన్ చేయించుకున్నప్పుడు కంపల్సరీ ఈ కార్కు దగ్గర ఆ కింద గిన్నె ఉంది కదా, ఆ గిన్నె అనేది ఓడి చేసి నీట్గా క్లీన్ చేసేసుకోండి. ఇది మీరైనా చేసుకోవచ్చండి. మీకు కనుక బళ్ళు ఉంటాయి కదండి, మీ బళ్ళల్లో కటింగ్ లేయర్లో లేకపోతే పది పది పదకొండు పన్నెండు పానాలు ఉంటాయి, అవి పెట్టైనా సరే మీరు ఓడ చేసుకొని మీరేం చేసుకోవచ్చు. ఇంట్లో ప్రతి బండి కూడా చేసుకోవచ్చు. నాలుగైదు నెలలకు ఒకసారి చేసుకోండి. ఎందుకంటే పెట్రోల్ బంకులలో ఈ మధ్యకాలంలో మంచిగా ఉండట్లేదు పెట్రోల్. కొన్ని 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 బంకులలో వాటర్ వస్తున్నాయి, కొన్ని కొన్ని బంకుల్లో నలకలు వస్తున్నాయి, కొన్ని కొన్ని బంకుల్లో మట్టి మశానం కూడా వస్తుంది. సో దీనికైతే తాళం లేదండి, మన స్క్రూ డ్రైవరే మన తాళం. సో మొత్తం వచ్చేసి బండి అయితే నీట్గా రెడీ చేసి తాతగారికి అయితే పొద్దున్న ఇవ్వడం జరిగింది. తాతగారు అయితే సాటిస్ఫాక్షన్ అయ్యారు, ఎందుకంటే మనం చెప్పిన టైంకి ఇచ్చాం కాబట్టి ఆయన సాటిస్ఫై అయిపోయారు మొత్తానికి వచ్చేసి. సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటి అంటే ఒకటేనండి, కష్టపడుతున్న కష్టాన్ని మీరు సపోర్ట్ ఇస్తేనే మనం కొంచెం గ్రో అవుతాము, అంటే నలుగురికి తెలుస్తాము, నలుగురిలో పడతాము. సో మొత్తానికి వచ్చేసి కొంచెం సపోర్ట్ చేయండి. బండి అయితే